హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే beetroot పూరి అనమాట. షార్ట్ వీడియోలో చూపిస్తున్నాను. బీట్రూట్ని ఇలా నీట్గా పీల్ చేసుకొని మిక్సీ జార్లో నాలుగు పచ్చిమిర్చితో పాటు మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే కాస్త స్వీట్గా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. చపాతీ ముద్దలాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని మొత్తాన్ని వేసుకున్నాను నేను, వాటర్తో ఏం కలపలేదు. మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసుకొని చపాతీ పిండిను ముద్దలాగా చేసేసుకొని పదిహేను నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత మన పూరీలాగా ఒత్తేసుకొని నీట్గా రోల్ చేసుకొని మన ఆయిల్ హీట్ పెట్టేసుకొని ఇవి రోల్ చేసేలోపు ఆయిల్ కూడా హీట్ అయిపోతుంది. చక్కగా పూరీని పొంగేలాగా ఫ్రై చేసేసుకుంటే టేస్టీ టేస్టీ beetroot పూరీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి. ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను, చూసి ట్రై చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ Jhansi Rani. Thank you for watching friends. ఆరోగ్యంగా తినండి. ఇలా beetroot పూరి పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా కలర్ చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదా, ఇష్టంగా తింటారు. ఇష్టపడేలాగా ట్రై చేస్తూ ఉండండి, ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉండండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా పూరి రెసిపీ అయితే సూపర్గా వచ్చింది. Thank you for watching.